వ్యక్తి ఉండాలనుకుంటున్నాడు, జీవించాలనుకుంటున్నాడు. నా భార్య నేను చెప్పింది వినాలి, చేయకపోతే కోపం. నా పిల్లలు నేను చెప్పినట్లు చెయ్యాలి, ఏం చదవాల్సిందే. ఇప్పుడు చూడండి, తల్లిదండ్రులు పిల్లలకి ఏం చెప్తున్నారు? మీరు నా వ్యాపారం చూసుకోవాలంటున్నారు, కానీ ఏమంటున్నారు? లేదు, నేను బిజినెస్ చెయ్యను, జాబ్ చూసుకుంటాను, లేదా నేను ఒక డాన్సర్ అవ్వాలనుకుంటున్నాను, ఒక లాయర్ని అవ్వాలనుకుంటున్నాను, ఒక సింగర్ని అవ్వాలనుకుంటున్నాను అని ఇలా చెప్తారు. కానీ తల్లిదండ్రులు లేదు, నా వ్యాపారం ఎవరు చూసుకుంటారు, మరి చూసుకోవాల్సిందే అనేసి అంటారు. మరి వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ఆశలు కోరికలు మరి పిల్లల మీద రుద్దితే వాళ్ళు ఎలా ఎదుగుతారు? మనందరికీ సచిన్ టెండూల్కర్ తెలుసు కదా, తన యొక్క ఇష్టము కోరిక ఏంటి? వాళ్ళ చిన్నప్పుడు నాన్నగారు ఎప్పుడు చెప్తూ ఉండేవాళ్ళు, నువ్వు స్టడీస్కి స్కూల్కి వెళ్ళు, నీ భవిష్యత్తులో నీ కుటుంబాన్నైనా నీకైనా ధనాన్ని అంది మాటలు అసలు వినేవాడు కాదు. వీళ్ళ నానేమో నువ్వు నేను చెప్పింది వినట్లేదు కదా, నీ జీవితం ఎలా అయిపోద్దో చూడు, లెక్కాజాము లేకుండా నువ్వు బిహేవ్ చేస్తున్నావని తిడుతూ ఉండేవాళ్ళు ఎప్పుడు. కానీ ఇక్కడ ఈయన ఏం చేశారు? ఆయన సచిన్ టెండూల్కర్ వాళ్ళ నాన్నగారి కోరిక మేరకు కాకుండా తన స్వేచ్ఛ మేరకు, తన ఇష్టం మేరకు నేను సచిన్ టెండూల్కర్ అంటే తనకి క్రికెట్ అంటే ఇష్టం కాబట్టి ఒక గొప్ప ఆట ప్లేయర్గా అవ్వాలనుకుంటున్నాను, నేను అలానే అవుతాను అని ఆ రోజు వాళ్ళ నాన్న చదువు వైపు మళ్ళించిన తాను వెళ్లకుండా తాను ఈరోజు ఆ మార్గంలో వెళ్ళటం ద్వారా ప్రపంచంలో అత్యున్నతమైన ఒక గొప్ప క్రీడాకారుడిగా తనకంటూ ఒక ఐడెంటిటీని అందించుకున్నారు ఫ్రెండ్స్. మరి మన జీవితంలో మనం అందరం కూడా ఎదుటి వాళ్ళని స్వేచ్ఛ ఇవ్వండి, వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారో చెయ్యనియండి, మీ ఆశలను కోరికలు వాళ్ళపై రుద్దకండి. ప్రతి ఒక్కరికి ఈ భూమిపైనే కాదు, ఉన్నత లోకాల్లో అదర్ డైమెన్షన్స్ లో ఫ్రెండ్స్ మనకి ఎన్నో నక్షత్ర లోకాలు ఉన్నాయి. ఈవెన్ మనమందరం కూడా ఒక్కొక్క నక్షత్ర లోకం నుంచి వచ్చిన వాళ్ళమే. పన్నెండు నక్షత్ర లోకాలు ఉన్నాయి మనకి. ఈ పన్నెండు నక్షత్రాలు కూడా ఫ్లైడియన్స్, రాడాన్స్, ఆర్కుటోరియన్స్, ఏంజిల్స్, ఇంకా రాడాన్స్, ఇమ్మోర్టాలిస్, మెరిడియన్స్. మరి ఈ జన్మ తీసుకోవడానికి ముందు ఎక్కడ ఉన్నాము అని మనం తెలుసుకోవాలి. ఎక్కడున్నామంటే మనందరం నక్షత్ర లోక వాసులం ఫ్రెండ్స్. ఆ నక్షత్ర లోకాల నుంచి మనం అందరం వచ్చాము. పన్నెండు నక్షత్ర లోక వాసుల డిఎన్ఏలు మనందరిలో సృష్టించడం జరిగింది. అందుకే ఆ నక్షత్ర మనం ఏ దేంట్లో అయితే టాలెంట్ ఉందో వాళ్ళకి ఏ టాలెంట్ ప్రకారంగా డిఎన్ఏ ఉందో అది మనలో ఇంప్రూవ్ అవుతుంది. నువ్వు ఫ్లైడియన్స్ యొక్క డిఎన్ఏ కనుక కనెక్ట్ అయి ఉంటే నువ్వు వాళ్ళని పిలవంగానే వెంటనే నీకు ధ్యానంలో కనెక్ట్ అవుతారు. ఆర్కుటోరియన్స్ డిఎన్ఏ కనెక్ట్ అయి ఉంటే నువ్వు ఆర్కుటోరియన్స్. మనం అందరం ఎలా అయితే కోతి జాతి పిత, ఇది నా జాతి నా ఫ్రెండ్ అని ఎలా అయితే వాళ్ళందరూ ఒక జీవికి హాని జరగంగానే మొన్న ఒక న్యూస్ లో చూపించారు ఫ్రెండ్స్, కాకి అట చిన్న ఒక షాపు, మటన్ షాప్ దగ్గర ఆ కాకి వచ్చింది. ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ వరకు అక్కడే తిరుగుతూ తిరుగుతుంది. వెళ్దామనుకుంటుంది, ఇప్పుడు వెళ్ళలేకపోతుంది. వెళ్ళమని చెప్పమ్మా అని చెప్పాడు, అది వెళ్ళలేదు. కానీ ఇప్పుడు నువ్వు వెళ్ళలేదు కదా, నేను నేను ఇప్పుడు కట్టేశాను, ఇకపై నువ్వు ఏం చేయగలవో నేను చూస్తానని చెప్పేసి ఆయన కట్టేశారు. ఇక ఎంతసేపు ప్రయత్నించింది, అస్సలు అది వెళ్ళలేకపోతుంది. మరి కాలు తాడు కట్టేసింది కదా, వెళ్ళలేకపోతుంది. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ఫ్రెండ్స్ ఆ కాకి యొక్క నేను దాని బంధువునే, నేను దాని ఫ్రెండ్ని, ఇది నా మిత్రురాలు, ఇది నా వంశంకురాలు అని చెప్పేసి వందల కొద్ది కాకులు ఆ షాప్ చుట్టూ చేరాయి. చూసారా? మరి మనం అందరం కూడా ఆ కాకులు ఎలాగా ఒక్క కాకిని కట్టేస్తే వారి వంశస్థులు, వారి ఫ్రెండ్స్, వారి నేస్తాలు అనేది రావడం జరిగింది. మరి వాళ్ళలో ఉన్న ఐక్యత, వాళ్ళలో ఉన్నటువంటి సమానత్వం, వాళ్ళలో ఉన్నది మనలో ఎక్కడుంది? ఒక్క రోడ్ మీద ఒక యాక్సిడెంట్ జరగనియండి, రోడ్డు మీద ఇప్పుడు చూడండి, నదుల్లో పడిపోతున్నా, లేదన్నా ఎవరన్నా కింద పడిపోతున్నా, ఏదన్నా దెబ్బ తగిలి ఇబ్బంది అయిన యాక్సిడెంట్ జరిగిన, అమ్మో పోలీస్ కేసు అయిపోతుంది, అమ్మో నాకెందుకు వచ్చిన గొడవ, కోర్టు చుట్టూ పోలీసుల చుట్టూ జరగాలని చెప్పేసి నాకెందుకు, నేను చూడలేదు, నేనేం చూడలేదు, నాకు అసలు తెలియదు, కళ్ళు మూసుకొని వచ్చేస్తారు ఫ్రెండ్స్. ఎవరికి దెబ్బ తగిలిన ఇంకా సెల్ఫీ తీసుకుంటూ ఉంటారు. మరి మనలో ఎక్కడికి వెళ్ళిపోయింది సహజత్వం? ఎక్కడికి వెళ్ళిపోయింది? ఎటు వెళ్ళిపోతుంది మన మానవత్వం? అసలు ఉన్న స్థితి నుంచే గుణాలన్నీ అని చెప్పేసి ఈ ఎన్నో జన్మలు దాటుకుంటూ ఏంటి ఖనిజ సామ్రాజ్యంలో ఎన్ని దాటుకుంటూ వచ్చాము. ఖనిజ సామ్రాజ్యం నుంచి మనం మళ్ళీ వృక్ష సామ్రాజ్యాన్ని చేరుకున్నాం. నానా తిప్పలు, నానా లెర్నింగ్ నేర్చుకుని సామ్రాజ్యంలో కూడా ఎన్నో జంతువుల నుంచి కూడా మనం అన్నీ నేర్చుకున్నాం. చివరికి ఒక ఉన్నతమైనటువంటి మానవ జన్మ మనందరం పొందితే ఇంకా ఎక్కడున్నామో చూడండి. మళ్ళీ అదే జంతు హింస, అదే జీవహింస, దీన్ని దాటి ఎప్పుడు వెళ్ళిపోతున్నాం, ఎక్కడ మళ్ళీ అదే స్థితిలో ఉండిపోతున్నాం. ఇంక ఈ మానవ జన్మలో ఎన్ని లక్షల జన్మలు మళ్ళీ మళ్ళీ.
వారి మెడలో వేయండి, బొట్టు పెట్టి వేయండి. జాగ్రత్త, దీపారాధన జాగ్రత్త. వారికి బొట్టు పెట్టి వేయండి, దీపారాధన జాగ్రత్త. ఓం అమీవో గంధా సుగంధాః మే అక్షితాః సర్వాక్షితాః సకలారాధనే శోభనమస్తు. క్లాప్స్. ఓం రాజాధిరాజాయ ప్రతిష్టాసినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. పెద్దవాళ్ళంతా అక్షంతలు తీసుకోండి.
అక్కడక్కడే ఉండండి శ్రీనివాసరావు గారు, అక్కడే ఉండండి. అందరూ నిశ్శబ్దంగా ఉండండి. ఓం యో వేదాం, ఒక నిమిషం ఆగండి, అట్లా పట్టుకోండి అక్షింతల్ని, అక్షింతల్ని పట్టుకోండి అట్లా. ఓం యో వేదాం బ్రహ్మణో వేదామృతేనామృతాం పురిం తస్మై బ్రహ్మ చ బ్రహ్మాచాయ కీర్తిం ప్రజాదదుః భాగధేయేనైవేనం ప్రణయతే బ్రాహ్మణ పౌరుషేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వే సర్వా దేవతా సర్వాభిరేవేనం దేవతాభిరుద్ధరతే యావదేర్వే దేవతాస్తాం సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో వేదవే నమస్కుర్యాన్న శ్రీరం కీర్తయే దేతా ఏవ దేవతా ప్రీణాదే పర్యాప్స్యానంతరాయాయ సర్వస్తోమోతిరాత్రవత్తమహర్భవతి సర్వస్య అవ్యే సర్వస్య యజ్ఞే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతే శతం జీవ శరదో వర్ధమాన ఇత్యమినిగమో భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. అగ్నే యశస్విన్ యశసే మమర్పయేంద్రావతి మపచితి విహావహ అయం మూర్ధా పరమేష్ఠీదువర్చా సమానాన ముత్తమ శ్లోకోऽస్తు. శతమానం భవతి సదాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సుభాష్పత్తి చేసుకోండి. సంపూర్ణ అనుగ్రహత ప్రాప్తిరస్తు. సర్వేశ్వర సంపూర్ణ అనుగ్రహత ప్రాప్తిరస్తు. శతమానం భవతి సదా శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.